మొదటి తుఫాను ముంచుకొస్తున్న సేనియర్ ముప్పు ఆందోళన పెంచుతుంది. మరో తుఫాను ఈ నెల ఇరవై నాలుగున దక్షిణ బంగాళాఖాతంలో ప్రవేశించి నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి ఆంధ్రప్రదేశ్ తీరం వైపు రాబోతుందని భారత వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఈ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పలు ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. తుఫాన్ ప్రభావంతో ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు కోస్తా రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. తొలుత దక్షిణ కోస్తా రాయలసీమలో వర్షాలు ప్రారంభమయ్యి తర్వాత ఉత్తర కోస్తా ప్రాంతంలో కొనసాగుతాయి. ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తేదీన దక్షిణ కోస్తా రాయలసీమలోని జిల్లాలోని భారీ వర్షాలు కురుస్తాయని, ఇరవై తొమ్మిదిన నెల్లూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలు తీవ్రంగా ప్రభావితమయ్యే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. తుఫాన్ సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు, ఉత్తరాది నుంచి వీచే చలిగాలుల ప్రభావంతో తీరం దాటే మార్గంలో మార్పులు ఏర్పడవచ్చని సూచించారు. కోస్తా రాయలసీమ ప్రాంతంలో వర్షం బారిన పడ్డ తుఫాన్ ప్రభావంతో ప్రజలు, చేపల వ్యాపారులు, వ్యవసాయ కార్యకర్తలు మన్నింపు చర్యలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. రాయలసీమలో చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాలు పలు ప్రాంతాలు, అలాగే తెలంగాణలోని పలు జిల్లాలు కూడా ఈ వర్షాల ప్రభావానికి లోబడే అవకాశం ఉంది. ప్రజలు తుఫాన్ ప్రభావిత ప్రాంతంలో అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే ప్రభుత్వ హెచ్చరికలను కసరత్తుగా పాటించవలసిన అవసరం ఉందని వాతావరణ శాఖ స్పష్టంగా సూచించింది.